October 2, 2025 నాటికి, విజయదశమి నాటికి రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని 101వ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఇవాళ రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ లేనటువంటి విభాగాలు లేవు, దేశవ్యాప్తంగా ఉంది. మన దేశంలోనే కాదు, ఇతర 30-40 దేశాలలో RSS శాఖలు పనిచేస్తున్నాయి. కాకపోతే అక్కడ హిందూ స్వయంసేవక సంఘం కింద ఉంటాయి. ఇట్లా ప్రపంచ పరివ్యాప్తమైనటువంటి RSS బహుశా ప్రపంచ చరిత్రలోనే ఒక స్పష్టమైన లక్ష్యంతో కొనసాగుతూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒకే రకమైనటువంటి ధ్యేయనిష్టతో పనిచేస్తున్నటువంటి సంస్థ. ఇటువంటి మరొక సంస్థ ఎక్కడా ఏ దేశంలో కూడా అసలు మన చరిత్రలో లేదనేది సుస్పష్టం. ఈ రోజున స్వయం సేవకులు అనేక అనేక రంగాల్లో పనిచేస్తున్నారు. RSS కింద 30-40 సంస్థలు పనిచేస్తున్నాయి. ఇటువంటి ఒక పెద్దదైనటువంటి సంఘం దురదృష్టవశాత్తు 3 సార్లు ఇప్పటికీ నిషేధానికి గురవడం అనేది ఒక దుర్మార్గమైన చర్య. గురూజీ ఎంఎస్ గోల్వాల్కర్ గారు సరసంఘచాలకగా ఉన్నప్పుడు దేశ విభజన జరిగింది. దురదృష్టము మహాత్మా గాంధీ హత్య కూడా జరిగింది. మహాత్మా గాంధీజీ హత్య జరిగిన సందర్భంలో RSSని బ్యాన్ చేశారు, గురూజీని అరెస్ట్ చేశారు. చాలా దుర్మార్గం ఇది. ఎందుకంటే RSS ఏనాడు ఎటువంటి ఉగ్రవాద కార్యక్రమాలు చేసిన పని లేదు. అంతేకాదు, అనుశీలన సమితి లాంటి దాన్ని గమనించిన డాక్టర్జీ ఉగ్రవాద చర్యల ద్వారా ఫలితాలు ఏమీ ఉండవని కూడా నమ్మారు ఆయన. వారు కోరుకున్నది ఈ దేశంలో జాతీయత ఉండాలి, మన జాతీయతను గుర్తించాలి, దేశాభిమానం ఉండాలి, దేశభక్తి కావాలి, వీటిని కలిపి ఉంచే సూత్రంగా హిందూ ధర్మం అనేది వెలసిల్లాలి. హైందవ ధర్మం ఆధారంగా మాత్రమే RSS నడుస్తుంది. హైందవ ధర్మం అంటే సనాతన ధర్మం, మన సంస్కృతి వారసత్వము. కనుక సాంస్కృతిక వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లే సంస్థ తప్పితే ఇటువంటి హత్యలు చేసేటువంటి ప్రోత్సహించేటువంటి సంస్థ అయితే కాదు. ఇది RSS గురించి తెలిసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. RSS మరొక అంశం ఉంది. RSS అర్థం కావాలి అని అంటే RSSలో చేరాలి, పనిచేయాలి. బయట నుంచి ఇది అర్థం కాదు. కాబట్టి సంఘానికి అటువంటి దురుద్దేశం లేదు. మహాత్మా గాంధీజీ యొక్క సిద్ధాంతాలకు సంబంధించిన అంశాల మీద కొన్ని విభేదాలు ఉంటే ఉండొచ్చు, కానీ అవి ఇటువంటి విపరీత ధోరణి తీసేటువంటి కాదు, దారి తీసేటువంటి కాదు. దుర్మార్గంగా RSSని బ్యాన్ చేయటము, గురూజీని అరెస్ట్ చేయటము మొట్టమొదటిసారి జరిగింది. అయితే కోర్టుల్లో ఛాలెంజ్ చేయబడింది. ఎక్కడా కూడా ఎటువంటి ఆధారాలు లేవు, ఎందుకంటే అది సత్యదూరం కాబట్టి. నాథురామ్ గాడ్సే హిందూ మహాసభకు చెందినవారు.
వీర సావర్కర్ ఆలోచనలతో నడుస్తుంది. అది వీర సావర్కర్కి కూడా సంబంధం లేదు, అది వేరే విషయం. కాబట్టి వీర సావర్కర్ యొక్క హిందుత్వానికి RSS యొక్క సిద్ధాంతానికి మధ్య కూడా చిన్న చిన్న తేడాలు కూడా ఉన్నాయి. అందువల్ల ఏంటంటే RSSకి మహాత్మా గాంధీ హత్యకి ఎటువంటి సంబంధం లేదనే విషయాన్ని ప్రజలు గమనించాలి. ఇంకా నమ్మేవాళ్ళు ఉంటే ఇప్పుడు నమ్మకం చాలా వరకు తగ్గిపోయింది, మనకు అర్థమవుతుంది.